అందరికీ నమస్కారం. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రతి అప్డేట్ మన ఛానల్లో వస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. ఇక వివరాలకు వెళ్తే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సర్వే అయితే పూర్తయింది. సంక్రాంతి తర్వాత గ్రామాల వారీగా ఏ గ్రామానికి ఎన్ని ఇండ్లు వచ్చాయి, తర్వాత గ్రామ సభలు పెట్టి ఇందిరమ్మ కమిటీల ఆధ్వర్యంలో సెలక్షన్ లిస్ట్ అయితే తయారు చేయబోతున్నారు. మరి ఈ సందర్భంగా గత పదేళ్లలో ఎవరెవరికి ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి అనేటువంటి సమాచారం మొత్తం కూడా కంప్యూటర్లో నిక్షిప్తం చేస్తున్నారు. ఇక ఆధార్ కార్డుతో మీ యొక్క ఫోన్ నెంబరు, మీ పేరు అనుసంధానం కాకుండా కానీ ఇంటి పేరుతో సహా కంప్యూటర్లో ఎక్కిస్తున్నారు, యాప్లో ఎక్కిస్తున్నారు. కాబట్టి మీ గ్రామ సభల్లో ఎవరెవరికి గత పదేళ్లలో మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఇంది ఏదైనా ఇళ్ల పథకంలో ఇల్లు కానీ లబ్ధి పొందారా లేదా అనేటువంటి విషయాన్ని వెంటనే తెలిసిపోయేటట్టయితే అధికారులు అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారు. డాటా మొత్తం సేకరిస్తున్నారు. ఇదే విధంగా చూస్తే కొన్ని కొంతమంది గతంలో పదేళ్లలో ఇండ్లకు స్కీమ్ సంబంధించి అనేక అవకతవకలు జరిగినట్టు తెలుస్తుంది. కొంతమందికి ఇల్లు మంజూరు కాకపోయినా వారి పేరు మీద ఇల్లు మంజూరైనట్టు చూపిస్తుంది. అదేవిధంగా వారికి అసలు ఇల్లు మంజూరైంది, వాళ్ళు కట్టకపోయినా వాళ్ళు ఇల్లు కట్టుకొని బిల్లు మొత్తం ఎత్తుకున్నట్టు కూడా ఇక్కడ కొంతమందికి చూపిస్తుంది. ఈ విధంగా చాలా సమస్యలు అయితే ఉన్నాయి. కాబట్టి వారందరికీ నిజంగా వారికి గతంలో పదేళ్లలో ఎప్పుడు కూడా లబ్ధి పొందలేదు. అయినా కానీ వారికి ఎవరో రాజకీయ నాయకులు, ఇతర అధికారుల కుమ్మక్కై ఇల్లు రాకున్నా కానీ వారి పేరు మీద ఇల్లు వచ్చినట్టు బిల్లు ఎత్తుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాంటి రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఉన్నట్లు ఇక్కడ సమాచారం అయితే వస్తుంది. అట్లాంటి ఒక ఉదాహరణ చూస్తే ఇందిరమ్మ బిల్లు మింగేశారని ఆత్మహత్యాయత్నం, సెల్ టవర్ ఎక్కిన పారిశుద్ధ్య కార్మికుడు రెండు వేల పన్నెండులో ఇల్లు మంజూరైన నేటికి రాని బిల్లు, ఆయన బిల్లు వేరెవరికో చెల్లించినట్టు అధికారులు చెప్పడంతో ఆందోళన. మరి ఇందిరమ్మ బిల్లు మింగేశారని ఈ విధంగా సెల్ టవర్ ఎక్కి ఇట్లా ఆ వ్యక్తి ఆ విధంగా ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇక వివరాలు అయితే ఇలా ఉన్నాయి. గ్రామ చింతకాని మండలం నాగిలిగొండలో నాగిలిగొండ గ్రామానికి చెందిన పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుడు పామర్తి శ్రీను భార్య లక్ష్మీ తిరుపతమ్మ పేరుపై రెండు వేల పన్నెండులో ఇందిరమ్మ ఇల్లు మంజూరు కాగా దీనికి సంబంధించిన బిల్లును మరొకరు కాజేశారు. ప్రస్తుత ప్రభుత్వం ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామన్న క్రమంలో పామర్తి శ్రీను అతడి భార్య ప్రజాపాలనలో దరఖాస్తు అయితే చేసుకున్నారు. దరఖాస్తుదారులను యాప్ ద్వారా ఫోటో తీసి సర్వే చేయగా లక్ష్మీ లక్ష్మీ తిరుపతమ్మ పేరుపై ఉమ్మడి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరైందని బిల్లు కూడా చెల్లించినట్లు తేలింది. దీంతో శ్రీను ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ తహసీల్దార్కి ఎస్ఐని ఆశ్రయించగా ఎవరూ స్పందించకపోవడంతో ఇక గత్యంతరం లేక సెల్ టవర్కి ఇక్కడ ఈ విధంగా ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఎస్ఐ నాగుల్ మీరా సిబ్బందితో చేరుకుని శ్రీను టవర్ దిగి కిందకి రావాలని కోరారు. ఫోన్ ద్వారా సంప్రదింపులు జరుపుతున్నప్పటికీ దిగొచ్చే పరిస్థితి లేకపోవడంతో అధికారులు ప్రజల్లో అయితే ఆందోళన నెలకొన్నది. ఎట్టకేలకు చివరికైతే అతన్ని సెల్ టవర్ నుంచి అయితే కిందికి దింపేశారు. మరి ఇలాంటి సంఘటనల మీద కూడా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేయండి. ఎందుకంటే మీకు బిల్లు వచ్చిందా రాదా, అసలు మీ అకౌంట్లో పడ్డదా పడలేదా అనేటువంటిది కూడా చెక్ చేసుకొని నిజంగా మీకు మీకు నిజంగా ఇల్లు రాకపోయి నిజంగా మీకు బిల్లు ఎత్తుకోపోతే మీకు ఈ ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో మొదటి ఫేజ్లో మీకు సొంత జాగా ఉంటే, మీకు పేదవారే అయి ఉంటే ఖచ్చితంగా ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రభుత్వం మీద ఫైట్ చేసి మీరు ఇల్లు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి సంఘటనలన్నింటినీ కూడా, ఇలాంటి తప్పిదాలన్నింటినీ కూడా ప్రభుత్వం రెక్టిఫై చేసి నిజమైన అర్హులకి ఇందిరమ్మ ఇల్లు వచ్చేలా చేస్తారని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. Thank you.